సో భగవద్గీత అన్నటువంటిది 5 అంశాల గురించి వివరిస్తుంది అనమాట. ఆత్మ, పరమాత్మ, ప్రకృతి, కాలము, కర్మ. ఈ 5 విషయాల గురించి తెలియపరుస్తుంది. ఆ 5 విషయాల్లో మనిషికి మార్గదర్శకాన్ని ఇస్తుంది. దాన్ని ఎవడైతే అనుసరిస్తాడో ప్రతి ఒక్క వ్యక్తి, అనుసరించిన వ్యక్తి ప్రతి అడుగులో కూడా పూర్ణ అమృతాన్ని ఆస్వాదించినంత ఆనందంతో జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఉందన్నమాట. అయితే మనం దురదృష్టం ఏంటి అంటే మన యొక్క అవగాహన 70 సంవత్సరాల తర్వాత, అంటే అన్నీ పడి కష్టాలన్నీ పడిపోయి అన్నీ ఇంకా శరీరం దేనికి పనికిరానప్పుడు అప్పుడు చూద్దామని చెప్పి భగవద్గీత అనుకుంటూ ఉన్నాం అనమాట. ఆ అపోహ తొలగించి ఇంకా దురదృష్టం ఏంటి అంటే ఈ మధ్య కాలంలో చనిపోయిన శవాలను తీసుకెళ్లే బండ్ల మీద మాత్రమే భగవద్గీత పరిమితం చేసేస్తా ఉన్నారు. దానివల్ల ఉపయోగం ఏంది? అరే అసలు ఆల్రెడీ పోయాడు, పోయినోడికి ఏం చెప్పి ఉపయోగం ఏముంది చెప్పండి? సో అది మన జీవితంలో వినియోగించుకునేటువంటి జ్ఞానం. అది వినియోగించుకునేటువంటి జ్ఞానం. మనకు ఒక్కోసారి అనిపిస్తుంది, గురువులు వీళ్ళందరూ ఏదో ఇట్లా చెప్తా ఉంటారు, మనకేముంది దీంట్లో ఏం పని ఉంది అని చెప్పి అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ ఒక విషయం చెప్తాను. ఒక రాజు దగ్గర ముగ్గురు మంత్రులు ఉన్నారంట. ఆ ముగ్గురు మంత్రులకి రాజు 3 పెద్ద గోనె సంచులు ఇచ్చాడంట. ఇచ్చి, మన అంతఃపురం పక్కనే పెద్ద తోట ఉంది కదా, ఆ తోట నిండుకు మంచి పండ్లు ఇవన్నీ ఉన్నాయి, జీడిపప్పు, బాదం పప్పు, పండ్లు అన్నీ ఉన్నాయి, మంచి మంచివన్నీ ఈ సంచుల్లో నింపుకొని రండి అన్నాడంట. ఒక మంత్రి వెళ్ళాడు, మంచి మంచివన్నీ నింపుకొని వచ్చాడు. ఇంకో మంత్రి వెళ్ళాడు. రాజుండే బిజీ షెడ్యూల్లో మంచి చెడ్డవి అని మన వాళ్ళని ఏమైనా తనిఖీ చేస్తాడా? ఏం దొరికితే అది నింపేసుకుంటే పోద్ది కదా అని మంచి చెడ్డవి అన్నీ నింపుకొని వచ్చేసాడంట. ఇంకోటి ఇంకా తెలివైనడు, అసలు తోటకెళ్ళడం దేనికి, అంతఃపురం ముందున్న చెత్త కుండీలో చెత్త నింపేసుకుంటే రాజు ఏమన్నా చూస్తాడా అని చెప్పి వాడు చెత్త కుండీలో చెత్త నింపేసుకొని వచ్చేసాడంట. ముగ్గురు గోను సంచులు నింపుకొని వచ్చి నిలబడ్డారు. అప్పుడు రాజు అన్నాడంట, మొన్నటి రోజున మీరు ముగ్గురు నాకు అపరాధం చేశారు, దానికి పర్యవసానంగా మీ ముగ్గురిని కూడా నెల రోజులు జైల్లో పెడుతున్నాను, మీరు ఏదైతే సంచుల్లో సేకరించుకొని వచ్చారో అది తింటూ మీరు గడపాలా అన్నాడంట. అవి తింటూ మీరు గడపాలా అన్నాడంట. వీళ్ళందరూ, వాడు ఫస్ట్ వాడు మంచి నింపుకొని వచ్చాడు, ఆడు హ్యాపీగా ఒక రిసార్ట్లో ఉన్నట్టుగా అవి తింటూ గడిపేశాడు. రెండో వాడు ఏంటంటే సగం మంచి అవి అయిపోయాయి, ఆ చెడ్డ కుళ్ళిపోయినవి అవి తినేసి అనారోగ్యం అయిపోయి వాడు చచ్చాడు. మూడో వాడు అసలు తినడానికి ఏముంది, చెత్త నింపుకొని వచ్చాడు, వాడు చెత్త నింపుకొని వచ్చాడు. ఇది చెప్పి ఆచార్యులు ఏం చెప్తారు అంటే, ఆ సంచుల్లో నింపుకునేది కర్మఫలాలు. భగవంతుడు చూశాడా, గురువుగారు చూశారా, ఇది ఎవరేం చూస్తున్నారు? అరే అవి నువ్వు ఏదైతే నింపుకుంటున్నావో కర్మ, అది నువ్వే భోగించాలి. అందుకనే వాటిని ఏమన్నారంటే కర్మ ఫలాలు అన్నారు. నువ్వు చేసిన కర్మ నువ్వే అనుభవించాలి. మంచి కర్మ చేస్తే దాని ఫలితాలు నువ్వే అనుభవించేది, వేరే వాడు కాదు. మొదటోడు శుభ్రంగా మంచి మంచివన్నీ నింపుకున్నాడు, ఏమైంది? హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. రెండో వాడు సగం మంచివి సగం చెడ్డవి. మనలాంటి వాళ్ళు అంటే కొన్ని మంచి పనులు చేస్తాం, కొన్ని చెడ్డ పనులు చేస్తాం. సో కొంత మంచి వస్తుంటుంది లైఫ్లో, కొంత మళ్ళీ ఆ మంచి అబ్బా బాగుంది లైఫ్ అనుకునే లోపల మళ్ళీ ఏడుపు ఒకటి వచ్చేస్తుంది, ఏదో ఒక కష్టం వచ్చేస్తుంది. సో సగం మంచివి సగం చెడ్డవి. లాస్ట్ వాడు అసలు పనికి మాలినోడు, ఇంక వాడు ఏమీ లేదు ఎంజాయ్ చేయడానికి లైఫ్లో, అంతా చెత్తే. సో ఇవన్నీ కూడా ఇంతకు ముందు రోజుల్లో ఏంటి, ఆచార్యులు సాయంత్రం అయితే ఇంతకుముందు పెద్ద కాలక్షేపాలు ఏమి ఉండేటివి కాదు, టీవీలు, రేడియోలు, సెల్ ఫోన్లు ఏం లేవు. వాళ్ళు ఏంటంటే ఉద్యోగమో వ్యాపారమో చేసుకున్న తర్వాత సాయంత్రం అయితే గుడి ఉండేది. ఆ గుడిలోకి పోతే భజన, కీర్తన ఇవన్నీ చేసుకొని ఏదో ఇట్లాగే ఉపన్యాసాలు జరుగుతుంటే వినేసి అదేదైతే వాళ్ళ జీవితంలో ఒకటో రెండో పాయింట్స్ ప్రతి ఉపన్యాసంలో ఎవరికి కావాల్సిందో వాడికి దొరికేసేది మెసేజ్, అది ఉపయోగించుకొని హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసేవాడు. ఇప్పుడు చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు. గుడికి వెళ్తే మళ్ళీ ఒక సెంటిమెంట్, అక్క గుడికి వెళ్తే కూర్చోవాలంట అక్క అని చెప్పి అటు వంగి లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు కూర్చోవాలో ఎవరికి తెలియదు. ఒకవేళ పొరపాటును కూర్చున్నా కూడా ఇంతకు ముందు రోజుల్లో ఎందుకు కూర్చునేవాళ్ళు అంటే భగవంతుడిని దర్శించిన తర్వాత అక్కడ సాధువులు ఏదో ఇట్లా ధర్మం గురించి చెప్తూ ఉంటే వినడానికి కూర్చునేవాళ్ళు. ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు. అదొక సెంటిమెంట్. అక్క కూర్చోవాలంట అక్క గుడికి పోతే అటు వంగి లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ కూర్చున్నా కానీ రామేశ్వరం పోయినా శనేశ్వరం పోనట్టు వాళ్ళంతా కూడా వాళ్ళు కొట్లాడుకున్నారంట కదా, నేను గుడికి వచ్చి చాలా రోజులు అయిందిలే, నాకు తెలియదులే అంటారు. సో అక్కడికి వెళ్ళి మనం చర్చించుకునేది అది. అవి ఎక్కడైనా ఉంటాయి, వాటి గురించి కాదు అక్కడ చర్చ. జీవిత పరమార్థం ఏంటి, జీవితానికి ఒక మార్గదర్శకం ఏంటి, ఇవి మనం మందిరంలో తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం అన్నమాట. ప్రతి ఒక్క వ్యక్తి వాడు చేసుకున్నటువంటి కర్మను బట్టే వాడికి మంచి ఫలితమా చెడు ఫలితమా ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మనందరం కూడా సోల్స్ అన్నమాట, ఆత్మ. ఆత్మకి మనం ఆహారం ఇవ్వట్లేదు కాబట్టి ప్రాపంచికంగా ఎన్ని చేసినా కానీ సాయంత్రం అయితే ఏదో ఒక అసంతృప్తి. ప్రభుపాద స్వామీజీ చెప్తారు, నీటిలో నుంచి చేపను బయటకు తీసి పంచభక్ష పరమాన్నాలు పెట్టండి, ఎయిర్ కండిషన్ రూమ్ ఇవ్వండి, దూరదర్శనం చూపించండి, అది చాలా హ్యాపీగా ఉంటుంది. అవునా? ఎందుకండి ఇన్ని ఇస్తున్నారు కదండి, దానికి ఏం కావాలండి? కరెక్ట్ పాయింట్కి వచ్చారు. అది నీళ్ళలో ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. సో మనం కూడా ఎవరు అనేది అర్థం చేసుకోవాలి. మనం ఏమంటామంటే నా శరీరం అంటాం, నా చెయ్యి అంటాం, నా తల అంటాం. ఆ నేను అనేవాడు ఎవరు? నేనే శరీరం అని ఎవరన్నా అంటారు చెప్పండి? నా ఇల్లు అంటే ఇల్లు నేనా? కాదు కదా, ఇంటిలో ఉండేటువంటి వాడిని. నా శరీరం అంటే నేను శరీరం కాదు, ఆ నేను అనే వ్యక్తి. ఎవరైనా వ్యక్తి పోయినప్పుడు అన్ని బాడీ అంతా అక్కడే ఉంది, పోయాడు పోయాడు అని ఎవరు పోయారు? ఉన్నాడు కదా. శరీరమే అయితే ఆత్మ. మరి ఆ ఆత్మకి ఆహారం ఏంటి? మనం ఏంటి అంటే ఒక కారులో వెళ్తా ఉన్నాం, కారుకు బాగా ఫుల్ ట్యాంక్ చేయించాం, డ్రైవర్కి మాత్రం భోజనం పెట్టకుండా ఏం చెప్తున్నాం అంటే, రే బాగా డ్రైవ్ చేయరా నువ్వు అంటున్నాం.
ఆడికి భోజనం పెట్టలేదు, వాడు నీరసించిపోతున్నాడు. సార్ లంచ్ టైం అయిపోయి, ఏయ్ మాట్లాడకుండా డ్రైవ్ చేయి, నువ్వు ఏం పెట్టను నీకు, కారుకు పట్టించే కదా పెట్రోల్. ఆడెట్ట డ్రైవ్ చేస్తాడు? కారుకు పెట్రోల్ ఇంధనం నడిపించేవాడికి అన్నం పెట్టాలా? అదే రకంగా ఈ శరీరానికి ప్రాపంచిక విషయాలు, ఆత్మకు ఆహారం ఏంటి అంటే ఆ పరమాత్మ సేవ. ఆ పరమాత్మ సేవ అన్నటువంటిది ఇవ్వని దానివల్ల ప్రాపంచికంగా ఎన్ని చేసినా రోజు చివరిలో ఏదో అసంతృప్తి. ఆ అసంతృప్తి కారణం ఏంటో తెలియక వెరైటీస్ మారుస్తున్నాం. ఈరోజు సినిమాకి వెళ్ళాం, రేపు హోటల్కి వెళ్తాం. హోటల్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చేటప్పుడు బాగానే ఉంటుంది, బిల్లు వచ్చినప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. ఆడు అది ఇది ఆర్డర్ ఇచ్చేస్తాడు, బిల్లు వచ్చింది ఎంత అయిందా, తినిందంతా దిగిపోద్ది పాపం. ఓకే, సో అన్నీ అట్లాగే ఉంటాయి భౌతిక ప్రపంచం. ఇక్కడ నువ్వు ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, సమయాన్ని కేటాయించాలి భగవత్ సేవలో, హ్యాపీగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఒక ఇల్లాలు ఆమె ఇంటి ముందుకు వచ్చిందంట, ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఉన్నారంట. మీరెవరండి అని అడిగింది. ఒక ఆయన చెప్పాడు నేను ప్రేమ స్వరూపం అన్నాడు. ఇంకొక ఆయన నేను సంపద స్వరూపం అన్నాడు. ఇంకొక ఆయన నేను విజయ స్వరూపం అన్నాడు. ఆమె అనింది మీరు భోజనం చేసినట్లేరు, ఇంట్లోకి వస్తే భోజనం పెడతాననింది. యజమాని లేడు కదమ్మా, యజమాని వచ్చిన తర్వాత పిలవండి వస్తాను అన్నారు వాళ్ళు. యజమాని వచ్చిన తర్వాత భోజనం పెట్టింది. మన ఇంటి ముందు ముగ్గురు స్వరూపాలు కూర్చొని ఉన్నారు. ఒక ఆయన ప్రేమ స్వరూపం, సంపద స్వరూపం, విజయ స్వరూపం. ఎవరిని పిలుద్దాం ఇంట్లోకి అని అడిగింది భర్తని. భర్త మన టైపే కొంచెం, ఏమే సంపద స్వరూపాన్ని పిలవే అన్నాడు. ఆమెనింది సంపద ఉండి విజయం లేకపోతే ఎట్టుంది అనింది. వాళ్ళకు ఒక కుమార్తె ఉంది, ఆ అమ్మాయి వీళ్ళిద్దరికన్నా మెచ్యూర్గా ఉన్నట్టుంది. వచ్చి సంపద విజయం ఉండి ప్రేమ లేకపోతే జీవితాలు నిరర్థకం, తల్లిదండ్రులారా ప్రేమ స్వరూపాన్ని పిలవండి అని చెప్పింది. దానికి ఆ ఇల్లాలు అంగీకరించి బయటకు వచ్చి ప్రేమ స్వరూపమా మీరు రండి ఇంట్లోకి అని పిలిచింది. ఆ ప్రేమ స్వరూపం లేచి ఇంట్లోకి వస్తూ ఉంటే సంపద స్వరూపం విజయ స్వరూపం వాళ్ళు కూడా లేచి వెనకాల అనుసరించబోతుంటే అప్పుడు ఆమె అనింది, అయ్యా సంపద స్వరూపం విజయ స్వరూపం మిమ్మల్ని నేను పిలవలేదు అనింది. వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ క్షమించాలా, ప్రేమ ఎక్కడుంటే అక్కడ సంపద విజయం మేము ఉంటాము అని. ప్రేమ ఎక్కడుంటే సంపద విజయం మేము అక్కడ ఉంటాము. సో అందువల్ల మనం ఏంటి అంటే స్వామి ప్రభుపాదులు వారు ఒకటి చెప్పారు, మనిషి మనుగడ కోసం ఆధ్యాత్మికతను భౌతికాన్ని రెండు విడదీయడానికి లేదు. రైల్వే ట్రాక్ అంటే రెండు పట్టాలు ఉంటాయి, ఆ రెండు పట్టాలు ఉన్నప్పుడే రైలు స్మూత్గా నడుస్తుంది. అదే రకంగా మన జీవితం కూడా స్మూత్గా నడవాలా అంటే ఆధ్యాత్మికతం భౌతికం రెండు ఉన్నప్పుడే మన జీవితం కూడా స్మూత్గా నడుస్తుంది. సో ఈరోజు మనుషులు విరక్తి చెందడానికి కారణం ఏంటి అంటే వ్యక్తుల మధ్యలో ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు ఇవన్నీ కూడా లేని దానివల్ల ఏదో జీవితాలు అటు గడుపుతున్నారు. కానీ కంటెన్మెంట్ అంటే సంతృప్తికరమైనటువంటి జీవితాల్ని మనం గడపలేకుండా ఉన్నాం అన్నమాట. సో వీటన్నిటికీ కూడా మనం ఏంటి అంటే సమాజంలో ఒక ఆరోగ్యకరమైనటువంటి జీవిత విధానం ప్రతి ఒక్కరూ పొందాలా అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికతను అనుసరించాలా. వ్యక్తుల్లో ప్రేమ అనేటువంటిది రావాలా అంటే ఆ ప్రేమ స్వరూపుడైన భగవంతుని సందేశాన్ని మనం అనుసరించాలి.